sullurpeta నియోజకవర్గంలో నాయుడుపేట మండలం నుండి ఇసుక, గ్రావెల్ అక్రమ రవాణా యథేచ్ఛగా జరుగుతున్న రెవెన్యూ, పోలీస్ అధికారులు పట్టించుకోవడం లేదని, మరో 10 రోజుల్లో అక్రమ రవాణా ఆగకుంటే వైసీపీ రోడ్డు ఎక్కి ఆందోళన చేయడం గ్యారంటీ అని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య హెచ్చరించారు. గురువారం కిలివేటి సంజీవయ్య నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ నేతలతో కలిసి ఆర్డీఓ కార్యాలయానికి వచ్చి ఆర్డీఓ కిరణ్మయిని కలుసుకున్నారు. నాయుడుపేట మండలంలో అక్రమాలు శృతిమించిపోతున్నాయని, సామాన్యులకు అన్యాయం జరుగుతుందని, వైసీపీ వారిని టార్గెట్ చేస్తున్నారని, అధికారులు మారాలని, లేకుంటే ధర్నాలు చేయాల్సి వస్తుందని కిలివేటి సంజీవయ్య హెచ్చరించారు. సంజీవయ్యతో పాటు sullurpeta ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి, మాజీ DCMS director Jetti Venu Yadav, అలాగే వైసీపీ మండల పార్టీ అధ్యక్షులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
మేము సామరస్యంగా పోతున్నాము, కానీ మా వాళ్ళకి కొంత అన్యాయం జరుగుతుంది, ఇబ్బంది జరుగుతుంది. వాటిని మీరు మీ ఎంఆర్ఓ వాళ్ళకి చెప్పి కొంచెం సెపరేట్ చేయకపోతే అది మారుతుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఎత్తి షాపులు ఉన్నాయి. ఎత్తి షాపులు అంటే ఏం జరుగుతుందో ఎక్కడ జరుగుతుందో మీకు తెలుసు, కొంత అందరికీ తెలుసు. కానీ చిగురుపాడులో 5 ప్యాకెట్లు హాఫ్ కేజీ ప్యాకెట్స్ పగిలిపోయి అక్కడే ఉంది సార్. ఇంటెన్షనల్గా వెళ్ళి, ఎస్పెషల్లీ నాయుడుపేట ఎంఆర్ఓ గారు ఇంటెన్షనల్గా వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి ముందు రెక్కి ఏదైనా సండే ఉంటే రెక్కీ చేస్తారు. అట్లా రెక్కీ చేసి ఇంటెన్షనల్గా వెళ్ళి 5 కేజీలకి రాస్తే ఆ చక్కెర ఉంది 85 రూపీస్ వరకు, దాన్ని 6 ఏకర్స్కి పెట్టారు. ఎంఆర్ఓ గారిని అడిగారు. ఎంఆర్ఓ గారు అడిగితే అదే లేదు సార్, యాక్షన్ తీసుకొని పోయాం సార్ మీరు కానీ మీరు 6 ఇయర్స్ తర్వాత మళ్ళీ జేసీ గారు పోయారు. ఆయన మేమేం యాక్షన్ తీసుకోవట్లేదు సార్, 85 KG 85 rupees worth లేదు సార్ అన్నారు. అన్న తర్వాత ఇప్పుడు 6 ఏకర్స్కి వచ్చేసారు. దానికి ప్రపోజల్ పంపించారు. జేసీ గారి దగ్గరికి వెళ్ళారు. జేసీ గారు మీకు కూడా మాట్లాడారు. నేను కలెక్టర్ గారు కలిసాను, మా క్యాజువల్ కలెక్టర్ గారు వచ్చారు. కలెక్టర్ గారు వచ్చారు. ఈ కదండి, ఒకటి మీకు కూడా ఇబ్బంది ఉంటే మీరు ఇంటెన్షనల్ కేసులు పెడతామంటే మేము కూడా ఇంటెన్షనల్గా మేమేం చేయాలో మాకు కూడా తెలుసు. రోడ్లు ఎక్కమంటే ఎక్కుతాం మేము. లిస్ట్ రాసేయాల్సిన అవసరం లేదు, లిస్ట్ రాసిన అవసరం లేదు. ఈరోజు మీరు గ్రావెల్ విపరీతంగా పోతున్నారు, గ్రావెల్ విపరీతంగా పోతున్నారు. ఇప్పుడు కూడా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? మీరు పెళ్లకూరు మండలం నాయుడుపేట అని చెప్పారు కదా, మీ పక్కనే గ్రావెల్ ఉంది, తీస్తున్నారు. ఇప్పుడు రైట్ now తీస్తున్నారు. ఏం యాక్షన్ తీసుకుంటారు? మేము మా డ్యూటీ మీకు, మీ డ్యూటీ మీరు చేయరా? మీ డ్యూటీ మీరు చేయరా? మేము చెప్పాలి మీ డ్యూటీ మీకు ఓకే కదమ్మా.
ఒకసారి
ఇప్పుడు చేస్తారు పుదూరులో, పూడేరులో ఇప్పుడు పెడుతున్నారమ్మా. పూడేరులో వెహికల్ ఉంది, ఏం చేస్తాం? మీ ఎంఆర్ఓ గాడి చేస్తాం నాడు చెప్తే వినడా? ఫోన్ ఎత్తురా? మేము మమ్మల్ని యాక్షన్ తీసుకోమంటారా? పొమ్మంటారా? మమ్మల్ని ఇదే పబ్లిక్ తీసుకుని పొమ్మంటారా? అక్కడ వెళ్తే మాబాక విలేజ్ రాసుకోండి. మాబాక విలేజ్లో ఎస్సీ 70 సెంట్లు 30 సంవత్సరాల నుంచి ఉంటే ఆయన ఒక ఓసీకి సంబంధించిన వాళ్ళు 1.5 ఎకరా ఆక్యుపై చేసుకుంటే వాళ్ళు వదిలేసి శ్మశానం కావాలని వీళ్ళు నోటీస్ పెడతారు. మేము 6 నోటీసు 7 నోటీస్ రెండు ఇస్తారు మీ ఎంఆర్ఓ. అతను భీమవరంలో ర్యాంప్ వేసి శాండ్ తీసుకెళ్తున్నారు.
భీమవరం. ఓకే.
ఏట్లేకి ర్యాంప్ వేశారు, ర్యాంప్ వేసి రోడ్డు ఫామ్ చేసి అనాథరైజ్డ్ శాండ్ రోజు తీసుకెళ్తున్నారు.
హ్మ్.
మీరు యాక్షన్ తీసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు రైట్ now మీ ఎంఆర్ఓ ఫోన్ చేయండి, పంపించండి. కూడేరులో గ్రావెల్ తీస్తున్నారు, లోడింగ్ జరుగుతూ ఉంది.
లోడింగ్ జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు మేము మీరు మీ ఎంఆర్ఓని పంపిస్తే పంపించండి, లేదంటే మేము అందరం ఇప్పుడు ఆడిపోతాం, పొమ్మంటే పోతాం మేడం.
హ్మ్. ఓకే.
రేపటి నుంచి కూడా మీ గ్రావెల్, మీ శాండ్ మీరు కంట్రోల్ చేయగలుగుతారా చేయండి, లేదంటే మమ్మల్ని యాక్షన్లో పొమ్మంటారా మమ్మల్ని క్వారీల దగ్గర పొమ్మంటే పోతాం మేము. లాండ్ ఆర్డర్ మీరే చేసేయాలి. ఆర్డీఓ గారికి మీరు ఇప్పుడు డివిజనల్ మ్యాజిస్ట్రేట్ కాబట్టి మీకు చెప్తున్నాను, అంటే మేము యాక్షన్ దిగే ముందు మేము చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. మీరు యాక్షన్ తీసుకోకపోతే మేము కళ్ళు మూసుకొని మేము ఉండాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఇన్ఫామ్ చేస్తున్నాము, మీకు ఒకసారి ఇన్ఫామ్ చేసి మీరు యాక్షన్ తీసుకుంటారని ఆశిస్తున్నాము. మీరు యాక్షన్ తీసుకోకపోతే మా సైడ్ నుంచి మేము మీ ఆర్డీఓస్ కూడా ధర్నా కూర్చుంటామా, ఎంఆర్ఆర్స్ వాళ్ళు కూర్చుంటామా, క్వారీలోకి పోయేసి మేము అడ్డుకుంటామా? ఎందుకంటే మీరు కాస్త మంచి మనసు చేసుకొని పార్టీలను పక్కన పెట్టి యాజ్ అన్ ఆర్డీఓగా మీరు పనిచేయండి. మీరు వాళ్ళకి అధికార పార్టీ వాళ్ళకి ఏమని చేయండి, మేము అడగం. కానీ పేదవాడికి, న్యాయస్తుడికి అన్యాయం చేస్తానికి మీ ఆఫీసర్ని ఇంకా టాలరేట్ చేయబాకండి.
మరి ఇప్పుడే sullurpeta రెవెన్యూ డివిజనల్ అధికారి గారు ఆర్డీఓ గారిని
మరి కొన్ని సమస్యల పైన కలవడం జరిగింది. మరి ఆర్డీఓ గారు యాక్షన్ తీసుకుంటారని చెప్పడం జరిగింది. sullurpeta నియోజకవర్గంలో మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విచ్చలవిడిగా గ్రావెల్ దొంగతనం చేసి మద్రాసు తీసుకెళ్తున్నారు, ఇక్కడ ప్రైవేట్ లెవెల్కి ఇస్తున్నారు. విచ్చలవిడిగా శాండ్ దొంగతనం చేస్తున్నారు. మరి పట్టపగలే, రాత్రులు కాదు, నిస్సిగ్గుగా ధైర్యంగా పట్టపగలే గ్రావెల్ కావచ్చు, ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, ప్రభుత్వ స్థలాలను తీసుకెళ్తున్నారు. మరి అనాథరైజ్డ్ ర్యాంపులను తీసుకెళ్తున్నారు. మరి ఎందుకో రెవెన్యూ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, ఎవరైతే కట్టడి చేయాలో ఆ కట్టడి చేయాల్సిన అధికారులు ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. కాల్ చేస్తే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. ఇది మాకు సంబంధం లేని విషయం, గ్రావెల్ దొంగతనాన్ని కట్టడి చేసేది మాకు సంబంధించింది కాదు, అది మైనింగ్ వాళ్ళు చేసుకోవాలేమో, శాండ్కి సంబంధించింది కూడా మాకు కాదు, మైనింగ్ చేసుకోవాల్సిందేనేమో అన్న తీరులో ఉన్నారు. పబ్లిక్ ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ అయ్యే పరిస్థితిలో ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ వాళ్ళు కానీ ఎవరు కూడా లేరు, పోలీస్ అధికారులు కానీ ఎవరు కూడా లేరు. ఎవరు పట్టించుకున్న పాపాన్ని పోవట్లేదు. ఇన్ని దందాలు జరుగుతున్నా, ఇన్ని అక్రమాలు జరుగుతున్నా ఎందుకో అధికారులు అలసత్వం వహిస్తున్నారు. మరి ఆ లోగుట్టు పెరుమాళ్ళకి ఎరగాలి, ఎందుకు గమ్మున్నారు? పేపర్లో మీడియాలో వస్తుంది, పేపర్లో వస్తుంది, ఎవరు పట్టించుకున్నారా దాఖలాలు? దీనికి తోడు మనం చూస్తా ఉన్నాం, ఎఫ్ఈ షాపుల్లో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి వ్యాన్లు పెట్టి నేరుగా ఇంటికే రేషన్ సరుకులు అందించే సందర్భం ఇస్తున్నాం, ఎవరికి ఇబ్బంది లేకుండా. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఆ వ్యాన్లో ఇంటికి వెళ్ళే అందించే కార్యక్రమాన్ని పక్కన పెట్టేసేసి ఈరోజు డీలర్లకి నేరుగా అందించి వారి ద్వారా ఇచ్చే కార్యక్రమం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి డీలర్లందరినీ సస్పెండ్ చేయడము, 6A కేసులు బుక్ చేయడము, మరి వారి దగ్గర నుంచి బలవంతంగా రాజీనామాలు చేయించి వాళ్ళ మనుషులకి రేషన్ షాపులు ఇప్పించుకొని, ఇదంతా ప్రీప్లాన్ జరిగిన విషయమే. ఎందుకంటే రేషన్ షాపులు ఇప్పించుకొని ఇప్పుడు రేషను ఆడికి వెళ్ళట్లేదు, నేరుగా దళాల చేతిలోకి పోతా ఉంది. వాళ్ళు మాత్రం ఏం పట్టించుకోరు అధికారులు. ఇక్కడ ఒక గ్రామంలో 85 రూపాయలకు విలువ చేసే చక్కెర అక్కడే ఉంది, ప్యాకెట్ చినిగిపోయింది. వాళ్ళ మీద స్థానికంగా ఉండే మరి అధికారులు, నాయకులు చేశారో, ఎమ్మెల్యే గారు చేశారో, ఎవరో ఫిర్యాదు చేశారని దాన్ని సస్పెండ్ చేయమన్నారని ఇంటెన్షనల్గా పోయి ఆ షాప్ని సీజ్ చేసే కార్యక్రమం విఆర్ఓకి ఇచ్చేది. ఇప్పుడు నెల పైన అయింది. దాంట్లో ఏంటంటే 80 ఏదో కొండన్నవి ఎలుకలు పట్టినట్టుగా ఒకటికి 4 సార్లు వెళ్ళి రెక్కీలు నిర్వహించి అన్ని బట్టే ఏం పట్టుకున్నారంటే 85 రూపాయలు విలువ చేసే చక్కెర పట్టుకున్నారంట. అది ఎంఆర్ఓ గారు చెప్పారంటారు, ఆర్డీఓ గారు చెప్తారు, కలెక్టర్ గారు చెప్తాము, జేసీ గారు చెప్తాం. అయినా యాక్షన్ మాత్రం శూన్యం. రైతు 30 సంవత్సరాల నుంచి మరి ప్రభుత్వ పరంబోకు భూమిని చేసుకుంటా ఉన్నారు, వ్యవసాయం చేసుకుంటున్నారు. ఆయన వ్యవసాయం చేసుకుంటుంటే మరి అది మామిడి చెట్లు కూడా పెట్టినారు. ఆ పక్కనే దానికి ఆనుకుని అదే సర్వే నంబర్లో ఇంకొక ఆయన మోతుబరి 2 ఎకరాలు ఆయన కూడా చేసుకుంటున్నాడు. ఇదే ప్రభుత్వ భూమి చేసుకుంటుంటే మరి ఎస్సీలకు సంబంధించిన పొలంలో పోయి బోర్డు నాటుతారు, ఎస్సీలకి నోటీసులు ఇస్తారు. మరి అదే మోతుబరికి సంబంధించినటువంటి ఓసీకి సంబంధించింది, అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వారికి మాత్రం తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాబట్టి వాళ్ళకి మాత్రం ఏమీ యాక్షన్ తీసుకోవాలి. ఎవరో ఒక రిప్రజెంటేషన్ పెట్టించి వాళ్ళ దగ్గర శ్మశానం కావాలని చెప్పి దీన్ని మరి వెనక్కి తీసుకునే ప్రయత్నం అంటే కాదు కదా. ఆర్డీఓ గారు ఇక్కడ ఉండి ఇక్కడ జరిగే అన్యాయాల్ని తను కూడా పట్టించుకోవట్లేదంటే ఆమె ప్రోత్సహిస్తున్నట్ట, ఆమె కనుసన్నల్లో జరుగుతున్నట్ట, మరి ఆమె తెలిసే ఎంఆర్ఓ చేస్తున్నట్ట లేదా? ఎంఆర్ఓ ఆమె తెలియకుండా చేస్తుంటే వాళ్ళని కట్టడి చేసే బాధ్యత ఆర్డీఓ గారికి ఉందా లేదా? ఆర్డీఓ గారు సమాధానం చెప్పాలి. ఒకరు చెప్తా ఉన్నాం, ఈ నియోజకవర్గంలో అక్రమాలు జరుగుతున్నాయి, అన్యాయాలు జరుగుతున్నాయి, సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. సామాన్య ప్రజలకి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా జరిపించేది లేదు, పార్టీలు చూసే ఇచ్చే కార్యక్రమం నడుస్తూ ఉంది. మరి అధికారులు సక్రమంగా పనిచేస్తారా లేదా? లేకుంటే మేము కూడా ఆర్డీఓ గారికి సామరస్యంగా సమస్యలు చెప్పిపోదాం వచ్చాము, చెప్పాము. ఆర్డీఓ గారు రెస్పాండ్ కాకపోతే మేము కూడా రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి, మేము ఇదే ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నాలు చేయాల్సిన పరిస్థితి. మరి ఆర్డీఓ గారు ధర్నాలు చేసే పరిస్థితి తెచ్చుకుంటారా? వాళ్ళ అధికారుల్ని కట్టడి చేసి అధికారుల్ని లైన్లో పెట్టుకొని పని చేపిస్తారా? న్యాయబద్ధంగా ప్రజలు చేయాల్సిన పనులు చేస్తారా?
లేదా డబ్బిస్తేనే మా ఎంఆర్ఓలు మా అధికారులు పనిచేస్తారని చెప్తారా? పేదవాడికి న్యాయంగా జరగాల్సిన పనులు ఎంఆర్ ఆఫీస్లో జరుగుతాయా లేదా? మరి ఆ జరిగించే పని కార్యక్రమాన్ని ఆర్డీఓ గారు చేస్తారా లేదా? ఆమె విజ్ఞప్తిగా వదిలేస్తా ఉన్నాం. మరి ఆమె చేస్తా లేదా? మేము కూడా ఇంకో 10 రోజులు 15 రోజులు చూస్తాం. ఇదే జరుగుతా ఉంటే మేము కూడా రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. రోడ్లు ఎక్కే పరిస్థితిని, ప్రతిపక్షాలని రోడ్లు ఎక్కే పరిస్థితిని ఆర్డీఓ గారు తేరని ఆశిస్తా ఉన్నాం.